కొప్పువారి కొండలో నీ బిడ్డ ఆగం చేసిందా?
చేసింది, సచ్చిందంటే అయిపోయింది.
కావచ్చు ఇక నీ మనసు. కానీ మేము ఒక నెల్లూరు పట్టణం పోతాము, నీకు ఒక పంచ, ఒక చెమడ వసం తెచ్చి, మా అమ్మకు ఒక చీర, ఒక రైక వసం, మీకు ఇద్దరికి చీర రైక కట్టిస్తాము. ఇచ్చన్న మేడన్న మీకు ఇద్దరు కొడుకులు, కాశీరామవ్వ మీకు తన బిడ్డే. అలగబల్లం కలిసి ఉందాం, ఇక్కడ చీర రైక కట్టిస్తూ ఉండు.
సెన్సులాల ఇచ్చన్న మేడన్న, మీరేమో దేవాసెన్సులు, మీరేమో నీసుముచ్చు తినేవాళ్ళు, మల మాంసం తినేవాళ్ళు, నీసుముచ్చు వాళ్ళు.
అవు. అవు. అవు.
నాయనా, మేము పాలు పెరుగు తినేవాళ్ళం, బ్రాహ్మణులం. మీ తల్లిని నేను లగ్నం ఆడుడు ధర్మం కాదు. నేను ఇక్కడ ఉండేటి సెలవు లేదు. కన్న కొడుక, ఇక్కడ మీ యొక్క కాశీరాము మీ తోడబుట్టిందన్నావు కదా, ఇక ఇక్కడ నేను ఉండని. నా బిడ్డ ఇక్కడ కొప్పువారి కొండలో సచ్చింది అనుకున్నా, ఇక్కడనే దాన్ని బొంద పెట్టిన అనుకుంటా. కన్న బిడ్డ కాశీరామవ్వ, నేను ఇక్కడ ఉండను, దాన్ని ముఖం చూసుకుంటూ నేను ఉండలేను. నా భార్య అక్కడ మరణమైంది, నా బిడ్డని ఇక్కడ పెట్టిన, నేను ఇక్కడ ఎక్కడన్నా పోయి ఏ గుట్ట కన్నా ఏ గుండు కన్నా నా తల కొట్టుకొని నేను మరణమైతా, ఏ చెట్టు కన్నా ఉరేసుకొని మరణమైతానని కన్న బిడ్డ కాశీరామవ్వ, ఇప్పుడు నేను పోయేటోని పోతున్న బిడ్డ.
సరే. రామవ్వ.
సట్టించి శాపం పెట్టు రామవ్వ. కన్న బిడ్డ కాశీరామవ్వ, నీ పేరు మీద సంపాదించిన దైవం ఉన్నదే బిడ్డ. రామవ్వ. అందరూ నా బిడ్డను పెంచలేదు, కొందరు నా బిడ్డను పెరగలేదు. నా బిడ్డకు ఒక ధరణి మీద నడిస్తే ప్రాణాలకు మట్టి అంటుతుందని నా బిడ్డకు బంగారు పాకోలు చేసుకొచ్చిన. ఈ బంగారు పాకోలు నాకెందుకు? నేను ఏమి చేసుకోవాలి? దాని పేరు మీద సంపాదించిన దైవము, దానికి అప్పచెప్తానని రావే కాశీ రామవ్వ రావే. నువ్వు తప్ప తప్ప నడవంగా బంగారు పాకోలు పడవే బిడ్డే. అమ్మ బంగారు పాకోలు నాకొద్దు బిడ్డే.
ముద్దు ముత్యాల కొండలు, బంగారు వంటలు.
బంగారు గురుగులు, బంగారు లక్క కోలలు. కన్న బిడ్డ, కొందరు రోజులు పెంచలేదు, 100 రోజులు నేను సాగలేదు. ఈ బంగారు మంటలు, బంగారు గురుగులు, బంగారు లక్క కోలలు. అమ్మా, నీ పేరు మీద నేను చేపించిన దానికి ఇవి నీకు దానం చేసిపోతున్నా. ఈ ఎల్ల కాకుండా కొన్ని రోజుల నాటికైనా ఇవి వస్తువులు చూసుకొని మా నాయన నాకు ఇచ్చిపోయిందని ఇంకప్పుడన్నా ఎవరు రాయబోదునా.
బ్రాహ్మడా, నువ్వే అవసరం లేదనుకుంటే నువ్వు ఇచ్చేడు ఒక సొమ్ములు ఎందుకు, ధనద్రవ్యం ఎందుకు? బ్రాహ్మడా, నువ్వు ఒక దారి పట్టుకొని పోతుండగా నాయటువంటి ఒక సంటి పిల్లలు కనబడితే వాళ్ళు నీ బిడ్డలు అనుకోని దానం చేసుకోవురా. రామా. కన్నబిడ్డ కాశీరామవ్వ, నీ బంగారు పాకోలు నీకు ఇస్తే నువ్వు సంపాదించే ద్రవ్యం నాకు వద్దురా బ్రాహ్మణ. నా సాటి వాళ్ళు కనబడితే వాళ్ళకు దానం చేసుకోమంటున్నావు బిడ్డే. నాది నీకు బాకీ లేనట్టుంది కానీ నీకు ముద్దు ముద్దు వంకీలు ముత్యాల కుల్లలు, నువ్వు ఎద్దు మంటలు చేపిస్తే బంగారు ఎద్దు మంట చేపించిన, ఆ బంగారు గురికి చేపించిన, ఎండిని లక్క కోలు చేపించిన, ఈ ఎండి బంగారం నీకు ఇస్తరే బిడ్డే. అమ్మాయి ముద్దు ముద్దు వంగిలు ముత్యాల గుళ్ళు పచ్చ పచ్చని అంగిలు పౌడాల గుళ్ళు నాకు అవసరం లేదు. సౌండ్ తక్కువ పెట్టు. బ్రాహ్మడా, నువ్వే నాకు అవసరం లేదనుకుంటా, నువ్వు ఇచ్చేడు యొక్క ధనం ఎందుకు, ద్రవ్యం ఎందుకు? ఈ ముద్దు ముద్దు అంగీలు ముత్యాల కుళ్ళు, పచ్చ పచ్చని అంగీలు పౌడాల కుళ్ళు. బ్రాహ్మడా, నాకెందుకురా? బ్రాహ్మడా, నీ విలువ తీసుకొని ఎక్కడ నువ్వు వెళ్ళిపో బ్రాహ్మడా. రామా. కన్నబిడ్డ కాశీరామవ్వ, నీకు ఎండి బంగారం బాకీ లేకున్నా ఈ ముద్దు ముద్దు వంగీలు ముత్యాల కుల్లలు ఇవి తొడుకుంటప్పుడు నన్ను అన్న యావ చేసుకుంటావేమంటే ఈ ముద్దు ముద్దు వంగీలకి వద్దన్నావు.
వద్దన్నావు.
కన్నబిడ్డ, సరే మంచిది, నీకు ఏది బాకీ లేనట్టున్నది. నేను పోతున్నాగా నీ సాటి బాలలు వెళ్ళవంటే దానమన్న చేస్తా, లేకపోతే చెట్టు గుట్టల పాలన్న చేస్తా. పోయేటోళ్ళు పోతున్నా బిడ్డ కాశీరామవ్వ.
అయితే కావున నువ్వు గున్న గున్న గున్నాయి పొగరు పక్క పక్క రెండు బంగారు పాకోళ్ళు ఇవి దానం చేస్తే దారి పొంటి పోతుండగా నాటువంటి హాడి విలువలు కనబడితే ఇదే నా బిడ్డని దానం చేయమన్నావు.
ఇక్కడ
సదావస్తు బిడ్డ. కానీ కాశీపట్నంలో కాశీపట్నం చల్లగుండంగా 100 మంది వాడికి జంజిరాలు బంద్ చేసి అమ్మా నాకు రంగు విల్ల కదురిచ్చిండ్రు. ఆ రంగు విల్ల కదురు తీసి అమ్మా ఆ రంగు విల్ల కదురుతో జంజిరాలు పడుకుంటా 100 రూపాయలకు ఒక జంజిరం అమ్మి నీ పేరు మీద ద్రవ్యం సంపాదించిన బిడ్డ. నేను చచ్చేటువంటి సస్తా, కానీ ఏ ప్రకారంగా సస్త కానీ ఈ ఎండు బంగారం సచ్చేటువంటి ఏమవసరము? ఈ ఎండు బంగారం తీసుకో బిడ్డ.
కన్న బిడ్డ,
తీసుకో.
నీ ధనవద్దు దైవం వద్దు బ్రాహ్మడా రామా. నీ ఎండి బంగారు ధన దైవం నాకేం అవసరం లేదురా రామా.
అవుదే ఎండు బంగారం పదార్థం ముత్యాలు రాలు కెంపులు రత్నాలు. కావున గుండ గుండ నడుమంగ గున్న అయిపోగులు పక్క పక్క నడుమంగ బంగారు పాకోలు అందరు వాళ్ళు నా బిడ్డ కాదని బంగారు గురుగులు బంగారు మంటలు బంగారు లక్క కూరలు చేయించిన కన్న బిడ్డ ఇవి నీకు దానం చేస్తానంటే ఈ ఎల్ల కాకుండా ఇవి నీ వస్తువులు నా దగ్గర నీ దగ్గర ఉంటే ఒక్కనాటికైనా యావ చేస్తామనుకున్నా కానీ నువ్వు నాకు బిడ్డవు కాదు, నేను నీకు తండ్రిని కాదు.
అప్పుడు బ్రాహ్మణు ఏమనుకుండు, కన్న బిడ్డ నా ఒలువు నువ్వు తీసుకుంటలేవు, సరే మంచిది బిడ్డ, నీకు పోయిటని పోతున్నా, ఇవాళ నీకు ఒక సట్టించి సభ్యం పెడతాను అన్నాడు. అప్పుడు కాశీరామ దగ్గర విషయంలో రావే నా కన్న బిడ్డ. కన్న బిడ్డ నువ్వు నా ఎదురు ప్రాణమేసి తండ్రి. కన్న బిడ్డ కాశీరామవా, ఈ యొక్క గొప్పవారి కొండల జీర్ఘ బండల్లా నా ఎదురు ప్రాణమేశ్వరుడు తండ్రిని కదా, నీకు సట్టించి సభ్యం పెడుతున్నా, నీకు లగ్గం కాదు కొడుకును వరమంతా ఉన్నది.